హాయ్ అండి, పొడుగు వంకాయ టమాటా కర్రీ చాలా ఈజీగా రుచిగా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడైతే చూద్దాం. నేనైతే ఒక కడాయిలోకి వాటర్ తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసి పసుపు వేసి వాటర్ని అయితే మిక్స్ చేసుకొని అందులో కట్ చేసిన వంకాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఈ విధంగా వేయడం వల్ల వంకాయ ముక్కలు అనేటివి నలుపెక్కవు. వంకాయ ముక్కలు ఒకవేళ కట్ చేసి మనం బయట పెడితే నలుపెక్కి కూర అనేది చేదుగా మారుతుంది. ఎప్పుడైనా సరే వంకాయలు నలుపెక్కినాయి అనుకో చేదవుతుంది కూర. ఈ విధంగా ఉప్పు పసుపు వేసిన వాటర్లో వేసుకోవడం వల్ల వంకాయలు అనేటివి ఫ్రెష్గా ఉండి కూర రుచిగా ఉంటుంది. అలాగే వంకాయల్లో పురుగులు కూడా ఉంటాయి. ఈ విధంగా తుంచుకొని చూసుకోవాలి ఎన్ని వంకాయలు ఉన్నా సరే. ఈ విధంగా చూసుకోవడం వల్ల మనకి ముందు జాగ్రత్త అన్నమాట. ఒకవేళ ఉన్న తీసి పడేయచ్చు. వంకాయలు పైకి ఫ్రెష్గా ఉన్నా కానీ పురుగులు అనేటివి ఉంటాయి ఒక్కొక్కసారి. ఈ విధంగా నేనైతే వాటర్లో నుంచి వంకాయలు సపరేట్ చేసుకొని స్టవ్ వెలిగించి కడాయి పొయ్యి పైన పెట్టి అందులో కడాయి వేడయ్యాక అందులో 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఈ కూరనైతే. ఎవరు కూర వండరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ వేడాక 1 స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. పోపు దినుసులు అయితే వేయడం లేదు, వేయాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఈ విధంగా సింపుల్గా చేసి చూపెడుతున్నాను. ఈ విధంగా చేసుకొని చూడండి ఒకసారి, చాలా రుచిగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా రుచిగా చాలా తొందరగా కూడా పొద్దున్న టిఫిన్ బాక్స్లోకి అయినా సరే, చాలా నైట్ టైంలో చపాతీలోకి అన్నంలోకి చాలా రుచిగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు టైం లేనప్పుడు తక్కువ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కరివేపాకు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత వంకాయ ముక్కల్ని వేసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. వంకాయ ముక్కల్ని కలిపిన తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు అయితే ముందుగానే వేస్తున్నాను నేను. ఉప్పు వేయడం వల్ల వంకాయలో ఉన్న వాటర్ అనేది బయటికి వచ్చేసి వంకాయ ముక్కలు అనేటివి తొందరగా ఉడికిపోతాయి. ఈ విధంగా ఈ కూరలో అని కాదు, ఏ కూరలోనైనా సరే ముందుగా ఉప్పు వేయడం వల్ల వాటర్ బయటికి వచ్చి తొందరగా ముక్కలు అనేటివి ఉడుకుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని అయితే ఈ విధంగా ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ నూనె అంతా పైకి వచ్చేసింది. మనకి ఎప్పుడైనా కూర ఉడికింది అన్నప్పుడే ఆయిల్ పైకి వస్తుంది. ఈ విధంగా వంకాయ ముక్కలు ఉడికిన తర్వాత టమాటాలను అయితే వేసుకోవాలి. ముందుగానే వేసుకోవద్దు. వంకాయలు ఉడకక ముందుకు టమాటాలు వేసుకున్నాం అనుకో, కూర అనేది వంకాయలు అనేటివి కరకరలాడి టేస్ట్గా అనిపించదు, వంకాయ కూడా ఉడకదు. ఆల్మోస్ట్ మెత్తగా ఉడికాక మాత్రమే టమాటాలు వేసుకోవాలి. టమాటాలు ఒక మంటలోనే ఉడికిపోతాయి. ఈ విధంగా వేగాక ఈ విధంగా టమాటాలు అయితే వేసుకొని వేయించుకోవాలి మూత పెట్టుకొని. టమాటాలు కొంచెం ఉడికిన తర్వాత 2 స్పూన్ల కారం అయితే వేస్తున్నాను నేను. స్పైసీ తగ్గట్టు కారం వేసుకోండి, ఎక్కువైతే ఎక్కువ, తక్కువ అయితే తక్కువ. నేనైతే 2 స్పూన్ల కారం వేసుకొని కలుపుతున్నాను. ఆల్మోస్ట్ టమాటాలు కూడా ఉడికాయి, వంకాయలు కూడా ఉడికాయి. ఈ విధంగా కారం కొంచెం ఉడికే వరకు మళ్ళీ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదైతే ఫ్రై కాదు, గ్రేవీ కాదు, గుజ్జుగా అవుతుంది కూర. అన్నంలోకి చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. చాలా తక్కువ టైంలో చాలా రుచిగా ఉంటుంది. ఈ కూర అయితే ఉడికిన తర్వాత గరం మసాలా, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు అలాగే కలుపుతూ ఉండాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్లేవర్ అనేది కూర అంతా గరం మసాలా ఫ్లేవర్ అనేది కూర అంతా పట్టేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత దించుకొని సర్వ్ చేసుకోవాలి. చాలా ఈజీగా వండరాని వాళ్ళైనా చాలా ఈజీగా చేసుకునే కూర. ఈ వంకాయ అయితే నార్మల్ వంకాయ కన్నా స్పీడ్గా ఉడుకుతుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా రుచిగా అవుతుంది తక్కువ ఇంగ్రీడియంట్స్తో.